Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏ రంగంలో చూసినా వారసుల హవా అనేది చాలా కామన్. కానీ రాజకీయాల్లో వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ అంటే చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. కాలం మారుతున్నా, సాంకేతికంగా ముందుకు వెళ్తున్నా ఇంకా పాతకాలపు రాచరిక పోకడలకు రాజకీయాల్లో ఎక్కువైపోతున్నాయి. వెనకటి రోజుల్లో ఏమో కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రం వారసులను జనం అంత తేలిగ్గా ఒప్పుకోవట్లేదు. వారికంటూ ఓ ప్రత్యేక ఇమేజ్ ఉండాలి, సమస్యలపై పోరాటాలు చేయగలగాలి, వారి నుంచి ఒక భరోసా ఇవ్వగలగాలి. లేకపోతే వారసత్వం వర్సెస్ నాయకత్వం వారు మొదలవుతుంది. దేశ రాజకీయాల్లోనే చాలా పార్టీల్లో ఇలాంటి అంతర్గత యుద్ధాలు జరిగాయి, కొందరు వారసులు కనుమరుగయ్యారు కూడా. సో ప్రస్తుతం బీఆర్ఎస్లో అలాంటి పరిస్థితే ఉందన్న చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. మహారాష్ట్రలో బాల్ థాక్రే వారసుడిగా ఉద్ధవ్ థాక్రే పార్టీ వర్గాలు చేపట్టారు. సో కానీ వారసత్వ రాజకీయాల్లో పార్టీ ముక్కలైంది. షిండే రూపంలో నాయకత్వం వర్సెస్ వారసత్వం వారు నడిచింది. శరద్ పవార్ ఎన్సీపీ పరిస్థితి కూడా అంతే. కుమార్తెను అందలం ఎక్కించాలని అనుకుంటే పార్టీ రెండుగా చేరింది. దక్షిణాదిన చూసుకుంటే డిఎంకే స్థాపనలో కరుణానిధి తిరుగులేని పాత్ర. సో ఆయన వారసుడిగా తర్వాత నాయకుడిగా స్టాలిన్ గుర్తింపు పొందడానికి చాలా కాలం పట్టింది. సో ఆయన ఆయనకు అప్పుడప్పుడు ఆళ్ళగిరి, కనిమొళి రూపంలో షాకులు తగులుతూనే ఉంటాయి. సో బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ వారసుడిగా తేజస్వి యాదవ్ ఉన్నారు. ఆయన అన్నతో విభేదాల కారణంగా పార్టీ తీవ్రంగా నష్టపోయింది. యూపీలో సమాజ్వాదీ పార్టీకి ములాయం సింగ్ యాదవ్ బలమైన పునాదులు వేశారు. ఆయన వారసుడిగా అఖిలేష్ యాదవ్ కొనసాగుతున్నారు. ఈయనకు పోటీ లేకపోయినా వారసత్వ రాజకీయాలను జనం ఎక్కువ కాలం ఒప్పుకోలేదు. ఆంధ్రాలో Chandrababu వారసుడిగా లోకేష్ ఇంకా పూర్తిగా రాజకీయ పరిపక్వత సాధించలేదు. ఇక వైఎస్ఆర్ వారసుడిగా జగన్ వచ్చిన చెల్లెల రూపంలో వారసత్వ సమస్య ఏర్పడింది. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ వారసుడిగా ఆమె మేనల్లుడు అభిషేక్ బెనర్జీ ఎంట్రీ పార్టీలో చిచ్చురా చేసింది. సీనియర్లు జూనియర్లుగా విడిపోయి మమతకు తలనొప్పిగా తయారైంది. సో అక్కడ మాయావతి వారసుడిగా బీఎస్పీ భవిష్యత్తుగా చెప్పుకున్న ఆకాశ ఆనంద్ వల్ల కూడా పార్టీలో చిచ్చు రగిలింది. రెండు వర్గాలుగా విడిపోయారు నేతలంతా. సో ఇక ఇలా చెప్పుకుంటూ పోతే వారసత్వం వర్సెస్ నాయకత్వం యుద్ధం పలు పార్టీల తలరాతను మార్చేసింది. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీలో సైతం వారసత్వ చిచ్చు ఎప్పటి నుంచో రగులుతోంది. రెండు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన KCR ప్రతిపక్షంలోకి వచ్చినప్పటి నుంచి రాజకీయాల్లో యాక్టివ్గా ఉండట్లేదు. ఈ గ్యాప్ను కేటీఆర్ భర్తీ చేసేందుకు బాధ్యతలన్నీ అప్పగించారు. అయితే KCR తర్వాత మేనల్లుడు హరీష్ రావు అనేది ఉద్యమ సమయం నుంచి ఉన్న మాట. కానీ KCR పుత్రుడికే పట్టం కడుతూ వస్తున్నారు ప్రతి విషయంలోనూ. నెంబర్ టూ స్థానాన్ని కేటీఆర్కే ఇచ్చేందుకు పోటీగా ఎవరు వచ్చినా ఇబ్బందులు గురి చేస్తూ వచ్చారు. అలా చాలామంది లీడర్లు పార్టీని వీడారు. చివరకు హరీష్ రావుకు చాలా కాలం మంత్రి పదవి సైతం ఇవ్వలేదు. నిజానికి అటు పార్టీలో ఇటు రాష్ట్రంలో హరీష్ రావుకు ఉన్నంత గుర్తింపు కేటీఆర్ సాధించలే సాధించలేకపోయారంటే నిజమే అనుకోవాలి. సో హరీష్ నుంచి అడ్మినిస్ట్రేటర్గా ఫాలోయింగ్ పెంచుకున్నారు, మంచి ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకొని నిలబడ్డారు. అయితే లిక్కర్ కేసులో జైలు పాలై బయటకు వచ్చాక చాలా కాలం ఎవరికి కనిపించకుండా ఉన్న కవిత ఈ మధ్య యాక్టివ్ పాలిటిక్స్లోకి దిగారు. దీని వెనుక కేటీఆర్ చతురత ఉందన్న చర్చ సైతం జరుగుతుంది ప్రస్తుత పాలిటిక్స్లో. అయితే కేటీఆర్ చుట్టూ కేసుల ఉచ్చు బిగుసుకుంటుంది, అరెస్టులకు తాను భయపడనంటూ కూడా త్వరలోనే పాదయాత్ర చేస్తానని అన్నారు. ఒకవేళ కేటీఆర్ జైలుకు వెళ్లాల్సి వస్తే అప్పుడు హరీష్ రావు యాక్టివ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో KCR అందుకు సముఖంగా లేరు, అందుకోసమే అనూహ్యంగా కవితను రాజకీయాల్లోకి యాక్టివ్ చేసినట్టుగా చెప్పుకుంటున్నారు. సో ఒకవేళ కవితకు పొలిటికల్ మైలేజ్ వచ్చినా మళ్ళీ అన్నకే మద్దతు ఇస్తారు, లేదంటే తానే అన్ని చూసుకుంటారు. అదే హరీష్ రావు కనుక బలపడితే సొంత వారసత్వానికి పెద్ద ప్రమాదం. పైగా ఈ మధ్య ఏం చేసినా కేటీఆర్ కలిసి రావట్లేదు. ప్రభుత్వంపై పోరాటంలో అన్నీ బూమరాంగ్ అవుతున్నాయి కేటీఆర్కి. కోట్లు ఖర్చు పెట్టి సోషల్ మీడియాలో రచ్చ చేస్తున్న, యూట్యూబ్ ఛానల్ను నడిపిస్తున్న అన్ని రివర్స్ కొడుతున్నాయి. మొత్తంగా వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో కేటీఆర్ ఫెయిల్ అయ్యారని పార్టీలో తెగ మాట్లాడుకుంటున్నారు. ఇదే సమయంలో కవితను తెరపైకి తీసుకురావడం, అది కూడా బీసీ మంత్రం అందుకోవడం పెద్ద వ్యూహంలో భాగంగా అనుకుంటున్నారు. కేటీఆర్ ఈ మధ్య సంతోష్ సహా ఇతర కుటుంబ సభ్యులతో చర్చ జరిపి అందరినీ తన వైపు ఉండేలా చూసుకుంటున్నారట. అందుకే కవిత సడన్గా యాక్టివ్ అయ్యారని, ఇదంతా కేవలం హరీష్ రావు కోసం అనే పెద్ద చర్చ జరుగుతుంది. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తున్నానండి hashtagu you.